RAJADHANI NEWS TELUGU ఛానల్కు స్వాగతం. నేను జర్నలిస్ట్ పూర్ణ. ప్రతిసారి సరికొత్త వీడియోలతో మీ ముందుకు వస్తున్నప్పుడు మమ్మను ఆదరిస్తున్న మా వీక్షకులకు మరొక్కసారి మీ ఆదరాభిమానాలతో రెండు వసంతాలు పూర్తి చేసుకొని మూడో వసంతంలోకి అడుగుపెట్టాం. అలాగే మా వీక్షకులైనటువంటి మీరు ఇప్పటికే ఫైవ్ కే సబ్స్క్రైబర్స్తో మమ్మల్ని ఆదరించారు. మరొకసారి మీకు మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈసారి టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన తరువాత లక్కీ డిప్ ద్వారా కొంతమందికి, కనీసం ఒక ఐదు మందికి మంచి గిఫ్ట్లను అందజేయాలి అనే ఉద్దేశంతో మీ ముందుకు రాబోతా ఉన్నాం. ఈ నేపథ్యంలో భాగంగా మీరు చేయాల్సింది ఒకటే, అదేంటంటే మా ఛానల్ను యూట్యూబ్ ఆన్ చేసి RAJADHANI NEWS TELUGU అని కొట్టగానే మా ఛానల్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసి కింద స్క్రోల్ అవుతున్న నంబర్కు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. పదివేల సబ్స్క్రైబర్స్ పూర్తయిన తరువాత వాటిలో నుండి ఒక ఐదు మందిని ఎంపిక చేసుకొని వారికి మంచి బహుమతులు అందజేయాలని ఆశ కలిగి ఉన్నాం. ఆ ఛాన్స్ మీకే ఎందుకు రాకూడదు? ఒకవేళ మీరే అయి ఉండొచ్చు కదా. కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే అదృష్టం బాగుంటే మీకే ఆ గిఫ్ట్ రావచ్చు అని ఈ మంచి విషయాన్ని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. తప్పకుండా RAJADHANI NEWS TELUGU channel subscribe చేసి మా ఛానల్ మా వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ పెట్టండి. మేము అవన్నీ తీసుకొని టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత వాటిని లక్కీ డిప్ ద్వారాగా విజేతలకు బహుమతులు స్వయంగా ఫోన్ చేసి మేమే విజేతలకు బహుమతులు అందజేస్తాం. ఇంకెందుకు ఆలస్యం, యూట్యూబ్ ఓపెన్ చేయండి, స్క్రీన్ షాట్ కొట్టండి, గిఫ్ట్ పట్టేయండి. చూస్తూనే ఉండండి మరిన్ని వీడియోల కోసం RAJADHANI NEWS TELUGU channel. మా గలం సామాన్యుడి గుండె చప్పుడు.